ఈరోజు ఉండి నియోజకవర్గం మీదుగా జగన్ గారు బస్సు యాత్ర, సిద్ధం బస్సు యాత్ర భీమవరం మీటింగ్కి సాగింది. ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివిఎల్ నరసింహరాజు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన బైకులు అలాగే కార్లు ర్యాలీ ఎంతో అసలు కనీవిని ఎరగనట్టు, జిల్లాలో కూడా ఎక్కడా జరగనట్టు ఉండి నియోజకవర్గంలో ఈ రోజున ర్యాలీ జరిగింది. అడుగడుగున జగన్మోహన్ రెడ్డి గారికి, పివిఎల్ నరసింహరాజు గారికి కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. హారతులు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు జేజేలు పలికారు. ఇలాంటి ఆహ్వానం నిజంగా బాగా ఉండి నియోజకవర్గంలో చూసుండరు. ఈ దెబ్బకి టీడీపీ వాళ్ళు డిపాజిట్లు కూడా కోల్పోతారు. జగన్మోహన్ రెడ్డి గారు అడుగట్టిన తర్వాత వైసీపీ గెలవాల్సిందే కాబట్టి కంపల్సరీ పీవీఎల్ గారు అత్యధిక మెజార్టీతో ఉండి నియోజకవర్గంలో గెలుపొందుతారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి కేవలం సానుభూతి రాజకీయం చేస్తున్నాడు. ఆయన ఏదో దెబ్బలు పెట్టుకుని కోడి కత్తి, రాళ్ళ దాడి ఇటువంటి అట్ల మీద ఎలక్షన్కి వెళ్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా.
సారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వన్ సైడ్ సార్. అయినా ఏ రోజైనా కూడా ఒక్కడే ఎదరికొచ్చి ఎదురు నిలబడి చేసే అయినా ఇలాంటి చిన్న చిన్న సానుభూతులు పొందడం, చిన్న చిన్న దెబ్బలకు భయపడే వ్యక్తి కాదు. ఇలాగ లెక్కేస్తే చంద్రబాబు నాయుడు గారు అలిపిరిలో కారు యాక్సిడెంట్ గురించి సానుభూతి చూపించుకుని నగ్గాలని చూశారు. ఏమైంది ఆ రోజు? సానుభూతులు చూసి ఎవరు వేయరండి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న వ్యక్తి, పేదల మనిషి, బీసీల మనిషి కాబట్టి ఆయన చేసిన పేదలకు చేసిన ప్రతిఫలమే ఈ రోజున ఆయన గెలిపిస్తుంది అత్యధిక మెజార్టీతో, అత్యధిక స్థానాల్లో.
గోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి పట్టు లేదు, కూటమి ఎక్కువ పట్టు ఉందని అంటున్నారు. ఇక్కడ ఆయన గోదావరి జిల్లాలో పర్యటిస్తున్నారు.
అలాగవుతే సారు, 2019 ఎలక్షన్లో మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 సీట్లు ఉండగా 2 సీట్లే కోల్పోయింది సార్. 13 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచింది. అంటే దాని అర్థం గోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత పట్టుందో తెలుస్తుంది. ఒకవేళ ఈ జనసేన కలవడం వల్ల సీట్లు తగ్గుతాయని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అదంతా అనవసరం సారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రజలకు చేసిన మేలే ఆయన గెలిపిస్తుంది. ఈ రోజున 13 సీట్లకి 15 సీట్లకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 సీట్లకి 15 సీట్లు గెలుస్తున్నాం సార్ మేము.
సిద్ధం సభకి జనం రావట్లేదు, అందరినీ బయటికి తరలిస్తున్నారు.
అవును సార్, అదే ఫస్ట్లో గ్రాఫిక్స్ అన్నారు సార్. ప్రతిరోజు గ్రాఫిక్స్ ఏనండి. చూస్తున్నారు కదా మీరు కళ్ళతో చూస్తున్నారు, మీరు వీడియోలు తీస్తున్నారు, ఏబిఎన్ వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళే ఒప్పుకుంటున్నారు కదండి సిద్ధం సభలు. ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా జనం ఉన్నారని ఒప్పుకుంటున్నారండి. ఇలాంటి సభలో ఇంక మనం ఆంధ్రప్రదేశ్లో చూడము, కనివిని ఎరగవు సార్. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే సిద్ధం సభలు ఒక చరిత్రలో నిలిచిపోతాయండి. ఇలాంటి సభలు మళ్ళీ జరగకూడండి. అంత జనం వస్తున్నారు. ఇదంతా వార్చలేక ఆ గ్రాఫిక్స్ అంటారు, అదంతా ఎందుకు సార్? ప్రజలు డైరెక్ట్గా చూసిన వాళ్ళు చెబుతారు కదండి, మీకు కనబడుతుంది, మీరు వీడియోలు తీస్తున్నారు కదా.